హాయ్ అండి, అందరికీ ముందుగా నా నమస్సుమాంజలి. నా పేరు రత్న, యోగా ఇన్స్ట్రక్టర్ అండ్ ట్రైనర్ని. ఈరోజు వీడియోలో నిద్ర చాలా మందికి రాదండి. నైట్ పూట కానివ్వండి, డే టైంలో కాసేపు పడుకుందాం అనుకున్నా కూడా నిద్ర రాదు. నిద్ర పోవటానికి ఎలాంటి ప్రాణాయామ హెల్ప్ అవుతుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిద్ర ఎందుకు రావట్లేదో ఫస్ట్ మీరు రీజన్ కనుక్కోండి. అంటే ఎక్కువ ఏమన్నా ఫోన్స్, గాడ్జెట్స్ ఏమన్నా యూజ్ చేస్తున్నారా, ల్యాప్టాప్ ఎక్కువ ఉండి అదే కంటిన్యూగా చేస్తున్నారా, లేకపోతే ఐస్ డ్రై అయ్యాయి ఏదైతే వర్క్ చేస్తున్నారా, మీకు స్ట్రెస్ ఎక్కువైపోయిందా, స్ట్రెయిన్ అయిపోయారు, ఇవన్నీ కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. అదే విధంగా నైట్ పూట పడుకునే ముందే డిన్నర్ చేస్తున్నారా? చాలా మంది ఏంటంటే తినేసి పడుకుని పోతారు. అలా కాకుండా పడుకోవడానికి 2 అవర్స్ ముందుగానే, 2 గంటల ముందుగానే మీ యొక్క భోజనం అనేది ఏదైతే తీసుకుంటారో టిఫిన్ కానీ భోజనం కానీ డిన్నర్ అనేది తొందరగా కంప్లీట్ చేశారనుకోండి, పడుకునేటప్పుడు మంచిగా నిద్ర అనేది వస్తుంది. కాఫీ టీ అనేది అస్సలు తాగకూడదు. ఒకవేళ డ్రింకింగ్ హ్యాబిట్ ఏదన్నా ఉన్నా కానీ డ్రింక్ చేసినా కూడా నైట్ నిద్ర పట్టదు. సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మనం ఏ యాక్టివిటీ చేయటం ద్వారా మనకి నిద్ర రావటం లేదు. కొంతమందికి ఏజ్ రిలేటెడ్ కూడా పెద్దవాళ్ళు అయ్యేసరికి నైట్ నిద్ర రాదు, త్వరగా మేల్కు వస్తుంది. సో మరి ఇలాంటి వాళ్ళందరికీ కోసం యోగాలో ఏదైనా ప్రాణాయామ హెల్ప్ అవుతుందా అంటే మనకి bhramari pranayama అనేది హెల్ప్ అవుతుందండి. భ్రామరీ ప్రాణాయామాన్ని చక్కగా పడుకునే ముందు బెడ్ మీదే కూర్చొని ప్రాక్టీస్ చేయవచ్చు. లేదా మార్నింగ్ యోగా ప్రాక్టీస్ చేసేటప్పుడు మీ క్లాస్ లో కనుక ఒక్క నిమిషం చాలు, అంటే ఒక 1 మినిట్ చేసినా గానీ భ్రామరీ ప్రాణాయామతో మనకి ప్రయోజనం అనేది వస్తుంది. నిద్ర బాగా పడుతుంది, డిప్రెషన్ ఇవి కూడా ఏమన్నా ఉన్నా కూడా తగ్గుతాయి. మరి దాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. సో మీ థంబ్ ఫింగర్స్ ఇలా ఉన్నాయి కదా, 2 థంబ్ ఫింగర్ ని తీసుకొని ఇయర్ లోపటికి ఇలా లోపటికి కంప్లీట్ గా క్లోజ్ చేసినట్టు పెట్టేయండి. 3 ఫింగర్స్ జస్ట్ ఐస్ మీద జస్ట్ కంప్లీట్ గా ఇలా పెట్టండి, ప్రెస్ చేయొద్దు, జస్ట్ టచ్ చేసి. సో ఐస్ క్లోజ్ చేసి ఒకసారి డీప్ బ్రీతింగ్ తీసుకోండి, బ్రీత్ అవుట్ చేయండి. తర్వాత డీప్ బ్రీతింగ్ తీసుకోవాలండి. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు అని సౌండ్ చేస్తూ చేయాలండి, లైక్ హనీ బీ సౌండ్ లాగా.
ఎస్, ఇలా చేసిన తర్వాత ఐస్ ఓపెన్ చేయకుండా జస్ట్ అలానే మెడిటేషన్లో ఉన్నట్లు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా ఉండండి. స్లోగా ఐస్ ఓపెన్ చేయండి. అయితే మనము ఓన్లీ నేను వీడియోలో కోసమని 3 సార్లే ప్రాక్టీస్ చేశాను. డీప్ గా బ్రీతింగ్ తీసుకోవాలండి. బ్రీత్ అవుట్ చేస్తున్నప్పుడే మనం సౌండ్ చేస్తూ మీరు ఎంతసేపు శ్వాస వదులుతూ చెప్పగలుగుతారో, మకార చాంట్ చేయగలుగుతారో అంతసేపు కూడా చేయవచ్చు. ఇలా మార్నింగ్, ఈవినింగ్ ఎస్పెషల్లీ నిద్రపోయే ముందు కనుక ప్రాక్టీస్ చేస్తే మనకి చాలా బాగా త్వరగా నిద్ర పడుతుంది. సో చాలా మంది గోరువెచ్చని పాలు తాగిన నిద్ర పడుతుంది అంటారు. నిజమేనండి. అంటే టీ కాఫీలకు బదులు కొంచెం గోరువెచ్చని పాలు తాగిన నిద్ర పడుతుంది. నిద్రపోయే ముందు ఆ అరిపాదాలకి కొబ్బరి నూనె కొంచెం వేడి చేసుకుని మసాజ్ చేసుకున్నా కూడా మంచిగా నిద్ర అనేది పడుతుంది. ఇంకా మీకు ఐస్ స్ట్రైన్ అవుతున్నాయి, ఇంకా నిద్ర రావట్లేదు అనుకుంటే కొంచెం అదే కొబ్బరి నూనె తీసుకుని ఐస్ చుట్టూతా కూడా మసాజ్ చేసుకుంటే, కోకోనట్ ఆయిల్ తో కొంచెం మసాజ్ చేసుకుని clock wise, anti clock wise అలా ఒక నిమిషం పాటు మసాజ్ చేసి పడుకున్నా గానీ మంచిగా నిద్ర అనేది వస్తుంది. కాకపోతే ఫస్ట్ మీకు స్ట్రెయిన్ ఎక్కడ అవుతున్నారు అంటే ఐస్ డ్రై అవుతున్నాయి, దానివల్ల నిద్ర రావట్లేదా, ఏజ్ రిలేటెడ్ వల్ల, అవన్నీ ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకున్న తర్వాత మీ ప్రాబ్లాన్ని మీరు తెలుసుకున్నాక దానికి సొల్యూషన్ గా ఏం చేస్తే బాగుంటుందని తెలుసుకొని చేస్తే కనుక మనకి నిద్ర అనేది, అంటే మీకున్న ప్రాబ్లాన్ని బట్టి మీరు ఏదో ఒక వేరియేషన్ అనేది చూస్ చేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు bhramari pranayama చేస్తారండి, మనకి ఒక వారం రోజుల్లోనే ఫలితం అనేది వచ్చి మంచిగా చక్కటిగా నిద్ర అనేది వస్తుంది. ఓకే అండి, ఉంటాను. నమస్తే. నేను మీ రత్న.